Hello guys, good morning అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అవుతుంది. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ఈరోజు మా డాడీ అయితే శబరిమలైకి అయితే వెళ్తూ ఉన్నాడనమాట. సో ఎర్లీ మార్నింగే ఇరుముడి కట్టుకుంటారు కాబట్టి మేము అందరం చాలా ఎర్లీ మార్నింగే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇరుముడికి సంబంధించిన అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. మేమైతే అంతలోపు అక్కడున్న అమ్మవారు అండ్ ఆంజనేయ స్వామిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. నేను, మా ఫ్యామిలీ అండ్ మా సిస్టర్స్ కూడా అందరం కలిసి ఫస్ట్ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక ఇరుముడికి సంబంధించినవి అయితే అన్నీ సిద్ధమైతే చేసి పెట్టారు స్వాములు అయితే. అవైతే మనకు సంబంధం లేదు ఏమేమి రెడీ చేయాలో. అండ్ వాటికి కావాల్సినవి కొబ్బరికాయలు, విభూది, నెయ్యి అండ్ ప్రసాదము, పువ్వులు, పండ్లు, ఆయిల్ అవన్నీ అయితే రెడీ చేసి అయితే స్వాములు అయితే పెట్టారు. గురుస్వామి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇరుముడి కడతారు కదా, సో ఆ స్వామి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు స్వాములు. సో ఫైనల్గా స్వామి అయితే వచ్చారు. ముందుగా తనకు దండం అయితే పెట్టుకొని ఇంకా ఇరుముడికి కావాల్సినవన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. ఎంతమంది వెళ్తున్నారో వాళ్ళకి ఎన్నెన్ని వస్తువులు ఏమేమి కావాలో ఇక మా బాబాయ్ మల్లికార్జున్ బాబాయ్ అయితే అవన్నీ రెడీ అయితే చేస్తున్నారు. మిగతా ప్రాసెస్ అంతా గురుస్వామియే చూసుకుంటారు కాబట్టి సో దేవుడికి ఏమేమి కావాలో ఆ ప్రాసెస్ అంతా గురుస్వామి అయితే చూసుకుంటున్నాడు అనమాట. ఇక ఎవరెవరైతే శబరిమలైకి అయితే వెళ్తున్నారో వాళ్ళందరూ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా వస్తారనమాట. అండ్ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళే కాకుండా పక్కన వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. Because of అంటే ఇరుముడిలో బియ్యం అయితే వేస్తే, ఏవైతే మనం బియ్యం అయితే వేస్తామో అవి ఖచ్చితంగా దేవుడి దగ్గరికి, దేవుడి పైన అభిషేకం అయితే అవుతాయి, నెయ్యి అండ్ బియ్యము. సో అందుకని అవి వేయడానికి అదృష్టం ఉండాలి కాబట్టి సో అందరు ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగే వస్తారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా ఎవరెవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ అయితే కూర్చున్నారనమాట. ఇంకా గురుస్వామి ఉన్నారు కదా ఇరుముడి కట్టే అతను, అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా అయితే ఇరుముడి అయితే స్టార్ట్ చేశారనమాట. ముందుగా అయితే కన్యాస్వామికి అయితే ఇరుముడి కడతారనమాట. మా దగ్గర, మీ దగ్గర ఎలా ఉంటుందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ టైం వేసుకుంటారో వాళ్ళకైతే ఇరుముడి కట్టడం స్టార్ట్ చేసి నెక్స్ట్ మెల్లిమెల్లిగా రిమైనింగ్ వాళ్ళకైతే అందరికీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తూ ఉంటారనమాట. సో ఫైనల్గా అందరికైతే ఇరుముడి అయితే కట్టేస్తున్నారనమాట. ఇంకా అందరూ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. చా వన్ ఇయర్కి ఒకసారి అయితే ఖచ్చితంగా family members and friends, relatives అయితే ఈ ప్లేస్లో అయితే ఖచ్చితంగా కలుస్తారనమాట. అలా కూడా బాగుంటుందన్నమాట. మేమైతే ఈగర్లీ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట. అంటే శబరికి అయితే వెళ్తారో సో అప్పుడు ఇరుముడి కట్టుకునే రోజు కోసం అయితే చాలా చాలా వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట. మా చిన్నప్పటి నుండి మాకు ఇదో కోరిక అనమాట, మంచిగా ఎంజాయ్ చేయడము అనేసి. మా డాడీ ఇప్పటికి వచ్చేసి ఎన్ని టైమ్స్ వేసుకున్నాడంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ నెం ట్వంటీ ఫైవ్ టైమ్స్ అయితే వేసుకున్నాడనమాట. సో చాలామంది అసలు షాక్ అనమాట, ఎన్ని టైమ్స్ వేసుకున్నాడా అని. ఎస్, వేసుకున్నాడు మా డాడీ. మా చిన్నప్పటి నుండి వేసుకుంటూనే ఉన్నాడు. మధ్యలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా గ్యాప్ వచ్చిందనమాట కొంతమంది ఇష్యూస్ వల్ల. సో ఆ తర్వాత అయితే కంటిన్యూ అయితే మళ్ళీ చేస్తున్నారు. ఎందుకు అని అంటే మా తాతయ్యకి మా డాడీ ఒక్కరే అనమాట. సో అందుకని మా డాడీ పుడితే మేము అయ్యప్ప మాల వేసుకుంటామని మా డాడీ మొక్కుకున్నాడు. ఆ తర్వాత మా డాడీకి మా తమ్ముడే ఒక్కడు కాబట్టి మా తమ్ముడు పుడితే మేము కంటిన్యూ చేస్తాము అండ్ మా బాబుకి కూడా వేపిస్తాము అనేసి మా డాడీ అయితే మొక్కుకున్నారనమాట. సో ఎవ్రీ ఇయర్ వీళ్ళైతే ఇరుముడి అయ్యప్ప మాల అయితే వేసుకుంటారనమాట. మా తాత కూడా ఆల్మోస్ట్ ఒక twenty twenty or thirty times వేసుకున్నాడు. బట్ ఇప్పుడు కొంచెం ఏజ్డ్ కదా, సో అందుకని ఆయనకు ఓపిక లేదు, నడిచే అంత ఓపిక లేదు. కొండపైకి నడవాలి అంటే ఆల్మోస్ట్ చాలా టైమ్స్ నడవాలి కాబట్టి, సో చాలా కిలోమీటర్స్ నడవాలి కాబట్టి సో ఓపిక ఉండదు కాబట్టి మేమే వద్దని చెప్పాము. తను కూడా సరేలే అనేసి అని అనుకున్నాడు. ఫైనల్గా అందరికీ ఇరుముడి అయిపోయిన తర్వాత లాస్ట్కి మా డాడీకి ఇంకొక స్వామికి అయితే ఇరుముడి అయితే కడుతూ ఉన్నాడనమాట. ఫైనల్గా అందరికీ ఇరుముడి కట్టడం అయితే అయిపోయిందనమాట. సో నెక్స్ట్ చూడండి ఎంతమంది వచ్చారో, రిలేటివ్స్ వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి. సో అన్ ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంతమంది తక్కువే వచ్చారనమాట. ఆల్మోస్ట్ చాలామంది వస్తారు. ఫైనల్గా ఇరుముడి అయితే కట్టుకొని హారతి అయితే తీసుకోవాలి కాబట్టి స్వాములందరూ హారతి అయితే తీసుకుంటూ ఉన్నారు. చూడండి మా చిన్నబాబు ఎంత చక్కగా పాట పాడుతున్నారో. వాళ్ళు పాడుతున్నంతసేపు నా చిన్నబాబు డ్యాన్స్ అండ్ పాటలు పాడుతూనే ఉన్నారు. అసలు మాకు వాళ్ళు వాడిని చూసి ఎంత హ్యాపీ అనిపించిందో. ఫైనల్గా హారతి అయితే తీసుకున్నారు. సో ఇంకా ఫైనల్గా ఇరుముడి ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా అందరు ఇరుముడిని తీసుకొచ్చి ఒక టెంపుల్ పక్కన అయితే పెడతారనమాట, ఒక ప్లేస్లో పెట్టి ఆ తర్వాత వీళ్ళు లంచ్ అయితే చేస్తారనమాట. లంచ్ చేసి అయితే టెంపుల్ నుండి అయితే శబరిమలైకి అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో అది అయిపోయిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే వచ్చాము. రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా లంచ్ అయితే అరేంజ్ చేస్తామన్నమాట. మా మమ్మీ ఉన్న మా అక్క ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి లేచి వంటలు అయితే ప్రిపేర్ చేశారు. ఇద్దరే ప్రిపేర్ చేశారనమాట. ఫైనల్గా స్వాములు వాళ్ళందరూ అయితే తిన్నారు. ఫ్యామిలీ వాళ్ళంతా కూడా కలిసి తింటారనమాట. ఎవరు వచ్చినా కూడా ఎవరికి తక్కువ చేయరనమాట. అందరికీ లంచ్ పెట్టే పంపిస్తారు అక్కడ. సో ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చూడండి ఎంతమంది వచ్చారు కదా జనాలు, చాలా బాగుంటుందండి. ఇరుముడి కట్టే రోజు అయితే చాలా వెయిట్ చేస్తూ ఉంటాము. ఫైనల్గా మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితో మాటలు అయితే మాట్లాడుకొని ముచ్చట్లు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్గా ఇక స్వాములు అయితే శబరిమలకి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నారు. చూడండి అందరూ స్వాముల కాళ్ళు అయితే దండం పెట్టుకుంటారు. ఎందుకంటే మండలం పూజ ఫార్టీ వన్ డేస్ అతి పవిత్రంగా అదేంది అయ్యప్ప స్వామికి పూజ చేస్తారు కాబట్టి డైరెక్ట్గా దేవుడినే ద దండం పెట్టుకున్నట్టుగా భావిస్తారనమాట. ప్రతి ఒక్కరు దే వాళ్ళకైతే కాళ్ళకి నమస్కారం అయితే చేసుకుంటారు. మా దగ్గర అయితే ఇలాగే చేస్తారు. మీ దగ్గర ఎలా చేస్తారో ఖచ్చితంగా కమెంట్ చేయండి మీకు, ఓకేనా? మీ సైడ్ ఎలా ఉంటుందో. ఫైనల్గా వాళ్ళు ఇంకా అక్కడ ఫైనల్గా టెంపుల్ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టి వెనక్కి తిరగకుండా చూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నమాట. అసలు కొబ్బరికాయ కొట్టిన తర్వాత అస్సలు వెనకకైతే చూడరు. సో ఇంకా అందరు స్వాములు ఇరుముడి కట్టుకున్న స్వాములంతా కొబ్బరికాయ అయితే కొట్టి ట్రావెల్ అంటే వాళ్ళు ఏదైతే వెహికల్ దగ్గరికి వెళ్తున్నారో ఆ వెహికల్ ఆ వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళి ట్రావెల్ పైన అయితే ఇరుముడులు అయితే అన్నీ అరేంజ్ చేశారనమాట. చూడండి, అస్సలు వెనకకైతే తిరిగి చూడరు. ఫైనల్గా మా డాడీ అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఫార్టీ వన్ డేస్ పూజ అయితే కంప్లీట్ చేసుకొని శబరిమల అయితే వెళ్తున్నాడు. We are so happy. And అందరికీ స్వాములు క్షేమంగా ఇంటికి రావాలని అందరూ బ్లెస్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. అండ్ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళు హ్యాపీగా రిటర్న్ ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. Thank you for watching this video.